నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపామణిని. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఒక నా గార్డెన్లోకి ఒక కొత్త వస్తువుని తెప్పించి ఇచ్చారండి నా బిడ్డలు నా బర్త్డేకి గిఫ్ట్గా. అది మీకు పరిచయం చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది హైడ్రోపోనిక్ కిట్ అండి. ఫ్రెండ్స్, ఈ హైడ్రోపోనిక్ కిట్లో ఉన్నటువంటి పార్ట్స్ని ఒకసారి మీకు తెలియజేస్తానండి. మనకు మాన్యువల్ ఇచ్చారు, దాని ప్రకారమే మేము కూడా ఇది బిగిస్తున్నాము. దాంట్లో అండి సీడ్స్ ఇచ్చారండి. మనం ఈ వాటర్లో కలపడానికి న్యూట్రియంట్స్ ఇచ్చారండి. అది వాటర్లో కలిపి ఉంచుకోవాలి. ఏ విధంగా ఇవ్వాలి ఆ రేషియో అనేది మీకు తర్వాత చెప్తాను ఫ్రెండ్స్. దానిలోని పార్ట్స్ చూడండి ఫ్రెండ్స్, 3 టవర్లు ఇచ్చారండి. 1, 2, 3 టవర్లు ఇచ్చారండి. ఇవేమో పైపులు ఇచ్చాడండి. నెట్ పార్ట్స్, ఇవి నెట్ పార్ట్స్ అండి, అది జాయింట్ చేసుకోవటానికి. ఇదేమో బేస్ అండి, దీనిపైన పెట్టడానికి బేస్ ఇది ఫ్రెండ్స్. దీని లోపలికి మోటార్ ఫ్రెండ్స్, మెయిన్ వాటర్లో పెట్టి అదండి
టాప్ బేస్ ఫ్రెండ్స్ ఇది.
ఇప్పుడు నేను ఏ విధంగా ఈ టవర్ని బిగించుకుంటున్నానో మీకు ఒకసారి చెప్తానండి, చూడండి. న్యూట్రియన్ ట్యాంకులో మోటార్ అది వేసుకున్నామండి. ఇదిగోండి, ఈ టాప్ అండి, అది బేస్ అనమాట. దాని మీద 3 టవర్లు ఫ్రెండ్స్. ఇది పెద్దవి తెచ్చుకోవచ్చండి, ఇంకా కాస్త రేటు ఎక్కువ పెట్టుకొని. అసలు ముందు నాకు ఇది ఎలా ఉపయోగించాలి, దీని ద్వారా నేను ఏ విధంగా తీసుకోగలుగుతున్నాను అనేది బాగా నేను చేస్తే మా పాపలు మా వారు ఇంకా కొంచెం పెద్దదే కొనిస్తామని నాకు మాట ఇచ్చారండి. అందాక నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడానికే నేను ఈ వీడియో చేస్తున్నానండి. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా బిగిస్తున్నారో? ఇదిగోండి హైడ్రోపోనిక్ కిట్టు, ఇదిగోండి ఇలాగ తయారైందండి ఈ ట్యాంక్ లాగా. వీటిలో ఈ నట్లు పెడతారండి. అలాగా సీడ్స్ మనము సపరేట్గా వేసుకొని అప్పుడు దీంట్లో మనము పెట్టుకుంటే మనకి లీఫీ వెజిటబుల్స్కే ఫ్రెండ్స్ మెయిన్ ఇంట్లో పెట్టుకొని వేసుకోవడానికి ఈ కోకోపీట్ని యూజ్ చేయాలి ఫ్రెండ్స్. ఇది యూజ్ చేయడం కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదిగోండి, అట్లా పేరేంటమ్మా?
Coco disc.
Cocoa డిస్క్ని వాటర్లో అలాగా వేయాలండి. అలాగ డిప్ చేస్తే అది వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ తర్వాత దాని మీద మనం ఏవైతే వేద్దాం అనుకున్నామో ఆ సీడ్ పెట్టేయాలండి. అది మొలకలు వచ్చిన తర్వాత ఆ నెట్ బాస్కెట్లో పెట్టి మన టవర్లో పెట్టుకోవటమే ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, అది ఎలా అబ్జార్బ్ చేసుకుని ఒరిజినల్ సైజ్ కంటే పెద్ద సైజ్ అయింది. ఇది ఒరిజినల్ సైజ్ అండి. అది వాటర్ అబ్జర్వ్ చేసుకున్నాక ఈ సైజ్కి వచ్చింది. ఈ వైట్ పేపర్ని ఏదైతే ఉందో అది రిమూవ్ చేయకూడదండి, దాంతో పాటే డిస్క్లో పెట్టుకోవాలి ఒకసారి సాప్లింగ్ వచ్చాక. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాడు ఇచ్చిన సీడ్స్లోని లెట్యూస్ సీడ్స్ అండి, నేను తీసి ఇవి యూజ్ చేస్తున్నామండి. ఒక 4 సీడ్స్ని నేను ఇందులో వేస్తున్నానండి. చిన్న హోల్ పెట్టి
వాటి జర్మినేషన్ రేట్ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. తర్వాత
అంతే, ఇది పెట్టేసి దీన్ని ఒక్క 7 డేస్ వరకు మనం టచ్ చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా దాని నుంచి చిన్నగా మొలక రావడం స్టార్ట్ అవుతుందండి. అది వన్స్ స్టార్ట్ అయ్యాక ఈ బాస్కెట్లోకి దాన్ని షిఫ్ట్ చేయాలి. మీకు ఇంకా క్లియర్గా నెక్స్ట్ వీడియోలో దాన్ని అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్.